Hello everyone, welcome to Vigna channel. చల్ల చల్ల వాతావరణం చేపల పులుసు పెట్టుకుందామండి. దాన్ని ఎలా చేసుకోవాలో ఏంటో, దాని ఐటమ్స్ ఏంటనేది చెప్తాను చూడండి.
సిక్స్టీ ఎయిట్ తర్వాత
ధనియాల గుండ, జీలకర్ర గుండ, పసుపు, కారం, మెంతులు, చింతపండు పులుసు, తగినంత ఉప్పు. చేపలండి, అల్లం ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అండి. రెండు ఉల్లిపాయలు రెండు టమాటీలు తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మూడు చిల్లీస్ తీసుకున్నానండి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ స్పూన్స్లా తీసుకున్నానండి.
ఎరేజర్ ఎరేజర్ ఏదిరా?
శీలావతి చేప అండి, ఒక కేజీ చేప తీసుకున్నాను. దీని మ్యాగ్నేషన్ ఎలా చేసుకున్నాను ఏంటన్నది మీకు చెప్తాను.
ఎక్కడ పెట్టావు ఎరేజరు?
ముందు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి.
ఇదిగో.
అందులో కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి.
First A B C thirty one two three complete చేయి.
పచ్చిమిర్చి వేసుకున్నాము.
కంప్లీట్ చేయి.
అవి కొంచెం వేగాక,
ఏమని చెప్తాను, ముందు కంప్లీట్ చేయి.
వేగింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటీ పేస్ట్ వేస్తున్నానండి.
కంప్లీట్ చేయి.
ఇది బాగా కలుపుకొని బాగా వేగాలండి. ఇది వేగేలోగా చేపల మ్యాగ్నేషన్ ఎలా చేసాము ఏంటనేది మీకు చూపిస్తానండి. ఇది బాగా వేగుతూ ఉంటుంది ఈలోగాన. ఇందులోని నేను ఒక అరగంట ముందే చేపల దాంట్లో అన్నీ వేసుకున్నానండి. కారం
ఏయ్, రా రా కూర్చో. కూర్చో.
ఆ స్పూన్తో మెజర్మెంట్ తీసుకున్నానండి. ఆ స్పూన్తో కారం ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను.
సిక్స్టీ
ధనియాల గుండండి,
సిక్స్టీ ఎయిట్ తర్వాత రాయి.
జీలకర్ర గుండ,
వన్ టూ త్రీ షార్ప్నర్
ఉప్పు తగినంత వేసుకున్నానండి. వేసుకొని అన్నీ బాగా కలుపుకున్నాను. కారం, ధనియాల గుండ, జీలకర్ర, ఉప్పు అన్నీ కలిపేసి ఒక అరగంట నానబెట్టుకున్నానండి, చేపలకు బాగా పడతాయని.
షార్ప్నర్ పౌచ్ ఉంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ఏగేకి వేస్తానండి, దాంతోపాటు వేగుతుంది. చాలా చల్లగా ఉందండి, వర్షం బాగా పడుతుంది. ఇంత చల్లని వాతావరణంలో చక్కగా వేడివేడి చేపల పులుసు అండి, భలే ఉంటుందండి, యమ్మీ యమ్మీగానా.
పౌచ్ లేదు, షార్ప్నర్ షార్ప్నర్ లేదు, తెచ్చుకున్నావు కదా. ఏయ్,
చూడండి మామిడికాయలు కూడా భలే ఉన్నాయి.
షార్ప్నర్ లేదు.
ఇగోండి ఉల్లిపాయ టమాటీ బాగా వేగింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి మనం.
నా చిన్న స్పూన్ అండి, దీంతో ఒక త్రీ స్పూన్స్లా వేసుకున్నాను. మీరు పెద్ద స్పూన్ తీసుకుంటే ఒక రెండు స్పూన్లు చాలండి అల్లం వెల్లుల్లి. ఇది బాగా వేగాలండి, పచ్చివాసన రాకూడదండి. ఈ రెండు బాగా వేగాక అప్పుడు మనం చేప ముక్కలు మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అరగంట ముందే చేశాను అన్నాను కదా, అవి ఇందులో వేసుకుందాము. చేపలు ఎప్పుడైనా కూడా ఇలాంటి వెడల్పాటి దాంట్లోనే వండుకోవాలండి, అప్పుడు విరగకుండా చాలా బాగా వస్తాయండి. చూడండి, చక్కగా అన్ని ముక్కలు కూడా నీట్గా అందులో పేర్చేసుకుందామండి. నెమ్మదిగా ఇప్పుడు ఒక్కొక్కటి తిప్పుతామండి. కింద బాగా వేగింది కదండి, ఈ పైన కూడా కొంచెం వేగితే బాగుంటుంది. దాన్ని గరిటతో నెమ్మదిగా తిప్పాలండి, కొంచెం విరుపుకోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఒక వన్ మినిట్ తర్వాత ఇలా తిప్పుతున్నానండి. తిప్పేసానండి. ఈలోగా నేను చింతపండు పులుసు రెడీ చేసుకున్నానండి.
నా పట్టుకు పట్టుకు సిక్స్టీ నైన్
ఇది చక్కగా చింతపండు పుల్ల చక్క పిండి వడగట్టుకోవాలండి. చింతపండులో ఎప్పుడు మట్టి ఉంటుంది, డైరెక్ట్గా వేసుకోకూడదు. నెట్లో వడగట్టుకొని చక్కగా పుల్ల వేసుకోవాలండి. బాగా మగ్గింది చేప. కొంచెం మగ్గాక మనం చేపల పుల్ల పులుసు వేసుకుంటే చేపలు పచ్చివాసన రాకుండా ఉంటాయండి. అందుకనేసే ఓ రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. ఇదిగోండి, ఇది బాగా మరిగాక కొత్తిమీర వేసుకొని దించేసుకుండమేనండి. నూనె తేలాక చేపల పులుసు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో చక్కగా కలుపుకొని తింటే దాని ఇదే వేరండి. చూడండి, కొత్తిమీర వేసుకున్నాను, అయిపోయింది. నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. కొంచెం కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ కూడా పెట్టండి. Thank you అండి. Thank you for the watching.